హలో, ఈ రోజుల్లో ప్రతి ఒక్క పిల్లలు కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ ఒక్కరి పిల్లలైనా సరే బీటెక్ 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 ప్రతి వాళ్ళు బీటెక్ అంటున్నారు. ఎంతమందికని ఉద్యోగాలు ప్రభుత్వం వారు కల్పిస్తారు, ప్రైవేట్ కంపెనీల వారైనా సరే. కానీ ఇంకొక సంగతి, అందరూ బీటెక్లు చదువుతున్నారు, మళ్ళీ అలాంటి క్వాలిఫికేషన్ కావాలి, మాకు ఆస్తులు ఉండాలి, పెళ్ళి కొడుకు తరపు వాళ్ళు కానీ పిల్లగలోళ్ళు, ముఖ్యంగా పిల్ల తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ప్రెజర్ చేస్తున్నారు. పిల్లలు ఒప్పుకున్న తల్లిలో తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. ఈ చదువులు ఎంతవరకు సమంజసమో అర్థం కాని అయోమయ పరిస్థితిలో దేశం ఉన్నది. ఇలా అయితే పెళ్ళిళ్ళు చాలామందికి ఆడపిల్లలకి మగపిల్లలకి అవ్వకుండా ఉండిపోయారు. ఈ చదువులు అనేది ఆడపిల్లలకి ఎంతవరకు సమంజసము, ఎంతవరకు ఏ జాబు చేస్తే బాగుంటుందో అదే జాబు చేసి ఏదో నచ్చిన వాడిని చేసుకోవాలి. కుర్రోడు మంచోడో చెడ్డోడో ఆలోచించట్లేదు, క్వాలిఫికేషన్లు ఆస్తులు ఇవన్నీ చూస్తున్నారు. కనుక ప్రభుత్వం వారు, మరి నేను తప్పు మాట్లాడుతున్నానో రైట్ మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు, దయచేసి క్షమించి ఈ జాబుల విషయంలో ఆడవాళ్ళకి ఇంకొక మార్గం ఏదైనా ఆలోచించి చేస్తేనే కానీ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, అలా ఉండిపోతున్నారు. దీనివల్ల ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రపంచం తల్లకిందులైపోయే పరిస్థితి కింద ఏర్పడ్డది. పెళ్ళిళ్ళు కావట్లేదు, పిల్లలు రాను రాను పుట్టుకలు తగ్గిపోతున్నాయి. ఏజ్ బార్ అయిన తర్వాత పిల్లలు ఏం పుడుతున్నారు? పెళ్ళి అవ్వకపోయినా పర్వాలేదు కానీ అదే క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు ఆస్తులు ఉన్నవాళ్ళు కావాలని కోరుకుంటున్నారు. కనుక ప్రభుత్వం వారు చదువుల విషయంలో ఒక్కసారి వాళ్ళ జాబుల విషయంలో వేరే జాబుల్లో ఏదైనా పెట్టాలి కానీ బీటెక్లు తీసేస్తేనే మంచిదని నా అభిప్రాయం. ఎవరికి ఇవ్వాలి? ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఆడపిల్లలకి ఇచ్చినా సమంజసం, మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా ఇవ్వటం అన్నది ఎంత మాత్రం సమంజసం కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో తప్పులు ఏమన్నా ఉంటే ప్రజలు కానీ ప్రభుత్వం వారు క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.